Manmadha nama samvatsara rasi phalalu. ధనస్సు రాశి. వీరికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 6, అవమానం 1. ఈ రాశి వారికి గురుడు ఉగాది నుండి 14/7/2015 వరకు 8వ ఇంట సువర్ణమూర్తి, తదుపరి సంవత్సరం అంతా 9వ ఇంట తామ్రమూర్తి. శని ఉగాది నుండి సంవత్సరం అంతా 12వ ఇంట తామ్రమూర్తి. రాహుకేతువులు ఉగాది నుండి 29/1/2016 వరకు 10, 4 స్థానాల్లో రజతమూర్తులు, తదుపరి సంవత్సరం అంతా 9, 3 స్థానాల్లో తామ్రమూర్తులుగా సంచరిస్తారు. ఈ రాశి వారికి గురుబలం తక్కువ, ఏలినాటి శని ప్రభావం కూడా ఉంది. కాబట్టి ఎంత మంచి పని చేసినా నిందించబడడం, మాట పట్టింపుల బారిన పడడం, ధనాదాయం తక్కువై ఉండడం జీవన సరళిపై ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తాయి. అయినా వివాహితులకు వివాహం అవడం మరియు పునర్వివాహం అవడం కూడా జరుగుతుంది. సజ్జన సహవాసాలకు వీరు తహతహలాడతారు. ఆచార ఆడంబరాలను ప్రదర్శిస్తారు. పూర్వాషాఢ నక్షత్ర జాతకులు జగడాలకు పాల్పడుతూ అవమాన భారంతో ఎక్కువ మనస్తాపానికి గురి అవుతారు. పనులు వివాదాల్లో చిక్కుకోవడం, కార్య విఘ్నాలు, ఆటంకాలు ఏర్పడడం ఈ రాశి వారందరికీ సూచనీయం. అనుకూల కాలం కానందువల్ల తక్కువ మాట్లాడడం మంచిది. నేత్రములు, కటి, పాదాలందు అనారోగ్య సూచనలు. దీర్ఘరోగులకు శస్త్రచికిత్స సూచనీయం. మందులు వికటించే అవకాశం ఉంది. జాగ్రత్తలు వహించాలి. విద్యార్థులు కృతకృత్యులు కాలేరు లేదా విఘ్నాలతో చదువు కొనసాగిస్తారు. వ్యాపారస్తులు చేసే వ్యాపారాలందు గౌరవం కాపాడుకోవాలి. కనీస పెట్టుబడులతో మాత్రమే చిరు వ్యాపారాలు కొనసాగించాలి. వ్యాపారాలు, వ్యవహారాలు ఈ సంవత్సరం విస్తరణ చేయకూడని పని. రాజకీయ నాయకులు ప్రజల్లో చులకనకు, హేళనకు గురి అవుతారు. ఏ రకమైన పదవీ యోగాలు ఉండవు. ఉద్యోగస్తులు ఛార్జీ మెమోలకు, సంజాయిషీలకు గురవుతారు. స్త్రీలలో వైరాగ్య భావాలు పెంపొందుతాయి. అన్ని రంగాలందు అధిక పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. శనేశ్వర అనుగ్రహానికి దీపారాధన గావించి స్తోత్ర పాఠనము, లక్ష్మీ కుబేర యంత్రాన్ని పూజించడం వీరికి చెప్పదగిన సూచన.
ఈ రాశి ఫలితాలు రాశిగత నక్షత్రాల వారందరికీ వర్తిస్తాయి. జన్మజాతకాన్ని అనుసరించి వర్ష ఫలితాలు మారుతుంటాయి. మీ వ్యక్తిగత వర్ష ఫలితాలకు మీ రాశిగత గ్రహ రక్షా యంత్రాలకై సంప్రదించండి. శ్రీ మేధా దక్షిణామూర్తి జ్యోతిష నిలయం, Chodavaram. Cell 9966455872. Mail parakrijaya@gmail.com.